Hello friends, welcome back to my channel. Souji పెళ్లి సిరీస్లో నెక్స్ట్ పార్ట్ పెళ్లి కూతుర్ని చేయడం అన్నట్టు. సో వీడియో చాలా బాగుంటుంది. సో వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ పెళ్లి కూతురు చేయడం అయిపోయాక నెక్స్ట్ పెళ్లి వీడియో అనమాట. సో ఫస్ట్ కూరలు పట్టడం అయిపోయింది కదా ముందు వీడియోలో. సో నెక్స్ట్ వచ్చేసి పెళ్లి కూతురు చేయడం అనమాట. సో పెళ్లి కూతురుని చేస్తారు వాళ్ళ అత్తమ్మ వాళ్ళు ఫస్ట్. ఆల్రెడీ వాళ్ళ మేనమామ చేసిండు కదా, నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాళ్ళ అత్తమ్మ వాళ్ళు చేస్తారు అనమాట. సో వాళ్ళ రిలేషన్స్ అందరూ వచ్చిన వాళ్ళందరూ చేస్తారు. యాక్చువల్గా పైన డెకరేట్ చేసినారు. సో పైనకి వెళ్ళాలి యాక్చువల్గా, కానీ ఇంకా కొంతమందికి మోకాలు నొప్పులు, మెట్లు ఎక్కని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కింద చేస్తారు అనమాట. సో ఫస్ట్ ఒక 10 మెంబర్స్ దాకా కింద చేసిర్రు. తర్వాత అందరు కూడా పైనకి ఎక్కారు. పైనకి ఎక్కి పైన ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిర్రు అన్నట్టు. ఎందుకంటే అక్కడ మంచిగా డెకరేట్ చేసిర్రు కదా, ఫొటోస్ మంచిగా వస్తాయి అని చెప్పేసి ప్లాన్ అక్కడ. సో ఇంకా కింద ఇంకా కొంత మొత్తం థర్డ్ ఫ్లోర్లో అనమాట. థర్డ్ ఫ్లోర్లో ఏమి ఎక్కుతారు చెప్పండి, అందరూ మెట్లు ఎక్కడం కష్టం అవుతుంది కదా అందరికని చెప్పేసి అట్లా కొంతమంది కింద చేసిర్రు అన్నట్టు. సో మిగతా వాళ్ళు డిన్నర్ చేస్తున్నారు కదా, సో డిన్నర్ చేసేంత వరకు వీళ్ళందరూ కూడా పెళ్లి కూతురు చేసేసారు. సో ఈ వీడియో మా అక్కనే తీసింది. నేను అప్పుడు బయటనే ఉన్నా అనమాట. మా కన్నయ్యని చూసుకుంటా ఫుడ్ తినుకుంటా బయటనే ఉండుంటిని. సో ఈ వీడియో అంతా కూడా మా అక్కనే క్యాప్చర్ చేసింది అన్నట్టు. సో వీళ్ళు వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందు చిన్నప్పటి నుండి నైబర్స్ అనమాట, చుట్టాలు. సో పెడుతుంది అనమాట, రింగ్ పెడుతుంది. ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్నట్టు. ఇప్పటిది కాదు, వాళ్ళు ఒక 30-40 ఇయర్స్ బాండింగ్ వీళ్ళిద్దరిది, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. సో ఇంకా వీళ్ళు వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్. వీళ్ళు కూడా బట్టలు పెట్టేసి అమ్మవారి కాసు పెట్టారు అన్నట్టు. సో మా సౌజీ అమ్మవారి పూజలు బాగా చేస్తుంది, ఇప్పటికీ వైభవలక్ష్మి వ్రతాలు చాలా చేసింది అనమాట. సో తనకి యూజ్ అవుతుంది కదా ఫ్యూచర్లో అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ అట్లా ప్లాన్ చేసి మంచి అమ్మవారి కాసు ఇచ్చింది అన్నట్టు. తనకి ఎప్పటికైనా ఫ్యూచర్లో యూజ్ అవుతుంది కదా, వైభవలక్ష్మి వ్రతమైన వరలక్ష్మి వ్రతమైన మంచి కాసు పెట్టుకుంటే మంచిదని చెప్పేసి ఆమె మంచిగా భలే ఐడియాతో ఇచ్చింది గిఫ్ట్ మాత్రము. తను వచ్చేసి సుమ వాళ్ళ అత్తమ్మ, వాళ్ళు కూడా పెళ్లి కూతుర్ని చేస్తారు అనమాట. సో ఇంకా ఫస్ట్ ఇంకా వాళ్ళిద్దరు కలిసి చేస్తారు. లోపల ఉంది సుమ, ఇంక వస్తుందన్నమాట వాళ్ళ అత్తమ్మ చేస్తున్నట్టు. ఇంకా సో వీళ్ళిద్దరు కలిసి పెళ్లి కూతుర్ని చేసేసారు, ఫోటో దిగుతున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ ఇంకో అత్తమ్మ మామయ్య వాళ్ళు కూడా పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. సో ఇంకా వీళ్ళందరికీ కూడా బట్టలు పెడుతున్నారు అన్నట్టు. అత్తమ్మ, మామయ్య, చింటూ, అత్తమ్మకి, సౌజికి అందరికీ బట్టలు పెట్టేసి ఇంకా ఫోటో దిగుతున్నారు అనమాట. వీళ్ళు మంచిగా మంచిగా కిందనే పెళ్లి కూతురు చేసారు. వీళ్ళు ఇంకో అత్తమ్మ వాళ్ళు అనమాట. వీళ్ళు కూడా పెళ్లి కూతురు చేసారు. సౌజీ వాళ్ళ మేనత్తలు వీళ్ళిద్దరు. సో ఇంకా వీళ్ళు చుట్టాలు, మార్కెట్లో ఉంటారు వీళ్ళు.
ఇంకా పైన స్టార్ట్ అయింది. ఇంకా పైనకి వెళ్ళారు అన్నట్టు. ఇదంతా కూడా మా అక్కనే క్యాప్చర్ చేసింది, నేను వెళ్ళలేదు. అప్పుడు కన్నయ్యకి ఫుడ్ తినిపించుకుంటున్నా నేను, అందుకే వెళ్ళలే అనమాట. వీళ్ళు వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ కొడుకు కోడలు వాళ్ళ శ్రీధరన్న వాళ్ళు, ఇంకా వాళ్ళ పెద్దమ్మ కూడా పెళ్లి కూతుర్ని చేస్తుంది అనమాట. వీళ్ళే కూర్చున్నారనమాట పెళ్లి పీటల మీద. ఈ అత్తమ్మ వాళ్ళే కూర్చున్నారు పెళ్లి పీటల మీద. సో అత్తమ్మ పెళ్లి కూతుర్ని చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా మమ్మీ, మా డాడీ, మా అన్నయ్య, మా వదిన వాళ్ళు చేస్తారు అనమాట. సో నేను ఇదంతా మిస్ అయినా కానీ మంచిగా మా అక్క మంచిగా క్యాప్చర్ చేసింది. మంచిగా ఆడ చైర్ వేసుకొని కూర్చుంది. మంచిగా అన్నీ కూడా ఏది కూడా మిస్ చేయకుండా మంచిగా కూర్చుని చేసి వీడియో క్యాప్చర్ చేసింది నా కోసం పాపం. సో ఇంకా మా శ్రవంతి, మా మమ్మీ వాళ్ళందరూ కలిసి పెడుతారు అనమాట బట్టలు. అందరికీ బట్టలు పెట్టేసి మా సౌజికి ఇయర్ రింగ్ గిఫ్ట్ ఇచ్చింది అన్నట్టు మా Sravanthi. Ear rings, gold ear rings present చేసింది అనమాట. మంచిగా లైఫ్ టైం గుర్తుండిపోతాయి దానికి, అందుకని చెప్పేసి మంచిగా గోల్డ్ ఇయర్ రింగ్స్ పెట్టింది అన్నట్టు. అది ఓపెన్ చేసి చూపిస్తున్నారు. పెళ్ళిలో ఇవే పెట్టుకుందనమాట, ఇయర్ రింగ్స్ ఇవే పెట్టుకుంది తను. మంచిగా ఉండే, కరెక్ట్ మంచి దాని ఫేస్కి సూపర్ సెట్ అయినాయి అసలుకి. చాలా అంటే చాలా బాగుండే ఇయర్ రింగ్స్ మాత్రము. పెళ్ళిలో కనబడతాయి మీకు. ఇంకా సో మంచిగా ఇయర్ రింగ్స్ పెట్టింది, బట్టలు పెట్టేసింది. సో ఇంకా వీళ్ళందరూ కలిసి ఫొటోస్ దిగుతారు అనమాట. ఇంకా మా ఇషిత, ఇషాన్ వేడిగాడు ఎక్కడ ఉన్నారో అని ఇంకా వీళ్ళు నలుగురు అయితే దిగుతున్నారు. ఇంకా ఫోటో కూడా దిగేసిరు అన్నాడు. మా ఇషాన్ వచ్చింది అన్నట్టు డ్రెస్ చేంజ్ చేసింది అది ఆల్రెడీ. ఇంకా మా ఇషిత ఎక్కడ ఉందో పొట్టోడు. ఇంకా వాళ్ళ గేమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా పిల్లలవి. ఇంకా వీళ్ళు వచ్చేసి మా చింటూ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా వీళ్ళు చిన్నప్పటి నుండి స్కూల్ ఫ్రెండ్స్, ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా. సో ఆంటీ కూడా పెళ్లి కూతుర్ని చేసేసింది వీళ్ళని, సౌజిని బట్టలు పెట్టేసింది అనమాట వీళ్ళందరికీ కూడా. సో నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ పిన్ని, కరీంనగర్ పిన్ని పెళ్లి కూతుర్ని చేస్తుంది అనమాట. మస్తు మంది చేసిర్రు పెళ్లి కూతుర్ని సౌజిని. సో ఇద్దరికి శారీస్ పెట్టి పెళ్లి కూతుర్ని చేస్తుంది అనమాట ఈ అత్తమ్మ. ఇలా డాడీ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చిండు. లిక్కీ పాపం వెనక్కి ఎగ్జామ్స్ ఉండే అనమాట. కరెక్ట్ పాపం పెళ్ళి అయిపోయి అందరు ఎటో ఎవరటు డిస్పర్స్ అయ్యే టైంకి వచ్చింది అన్నట్టు. నేను వెళ్ళిపోతున్నా, నాకు ఎదురుపడింది లిక్కీ. కానీ ఇంకా నేను తనకి మీట్ అవ్వలేదు. రింగ్ ప్రజెంట్ చేసింది అన్నట్టు అత్తమ్మ. లిక్కీ ఉంటే మంచిగా ఉండు ఉన్నది, కానీ ఇంకా నాకు నెక్స్ట్ డే పెళ్ళి ఉండే కదా, సో నేను కలవలేకపోయాను అనమాట తనని. ఇంకా వీళ్ళందరూ కూడా వీళ్ళ నైబర్స్ అండ్ ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళందరూ కూడా కలిసి పెళ్లి కూతుర్ని చేసిరనమాట. వీళ్ళు వాళ్ళ పెద్దమ్మ, వీళ్ళు కూడా పెళ్లి కూతుర్ని చేసిర్రు.
సో పెళ్లి కూతురుని చేసి ఫోటో దిగుతారు. ఇంకా వీళ్ళు సౌజీ వాళ్ళ మేనమామ మేనత్త అనమాట. అత్తమ్మ వాళ్ళ తమ్ముడు ఇంటి పీస్లో ఉంటాడు. సో మనీ ప్రజెంట్ చేసి అందరికీ బట్టలు పెట్టారనమాట. చేసి ఇంక అందరు కలిసి ఫోటో దిగుతున్నారు. సో వీళ్ళు పెళ్లి కూతుర్ని చేసే టైంకి ఏ టైం అవుతుంది చెప్పన్నా, 10:30 11 ఏమో అవుతుంది. ఫుల్ అందరికీ నిద్ర రావడం, అసలు కళ్ళు మూసుకోపోతున్నాయి అందరికీ. సో తను వచ్చేసి వాళ్ళ చుట్టాలు, తను కూడా పెళ్లి కూతుర్ని చేస్తుంది. సో వీళ్ళందరూ కలిసి ఫోటో దిగారు. తను వచ్చేసి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ కూతురు వాళ్ళ కొడుకు అన్నట్టు, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ కూతురు పెళ్లి కూతుర్ని చేసిందనమాట. ఇంకా మా చింటూ, మా పిన్ని వీళ్ళందరూ కలిసి పెళ్లి కూతుర్ని చేస్తారు అనమాట. మా నిజామాబాద్ పిన్ని, మా పిన్ని వీళ్ళందరూ కలిసి. నాకైతే వీళ్ళ ఫ్యామిలీని చూసినప్పుడు మా చిన్నే గుర్తొస్తుంది. మా చిన్న ఉంటే మంచిగా ఉండి అనిపించింది. ప్రతి ఒక్క ఈవెంట్ నేను దాన్ని గుర్తు చేసుకుంటున్నా అంటే మీరు అర్థం చేసుకోండి మా బాండింగ్. ప్రతి ఒక్క ఫంక్షన్కి మేము అందరం మంచి కలిసే ఉంటాం. కరెక్ట్ అసలుకి ఈ పెళ్ళి ఆ పెళ్ళి ఇద్దరు ఒకటే టైం అసలుకి. ఇంకేం చేద్దాం, కోఇన్సిడెన్స్ అయింది అదంతే. మా చిన్ని ఉంటే మంచిగా ఉండు అనిపించింది. సో ఇంకా మా పిన్ని వీళ్ళందరూ కలిసి సౌజీని పెళ్లి కూతుర్ని చేస్తారు అనమాట. ఇంకా వీళ్ళందరూ కలిసి ఫొటోస్ దిగుతున్నారు. అమ్మమ్మ, నిజామాబాద్ పిన్ని, ఇంకా వీళ్ళందరూ కలిసి ఫోటో దిగుతున్నారు అనమాట. ఇంకా పెళ్లి కూతుర్ని చేసినాక ఎటోళ్ళు అటు డిస్పర్స్ అయిపోయారు. ఎందుకంటే అప్పటికే ఫుల్ లేట్ అయింది. మళ్ళీ మార్నింగే మళ్ళీ పెళ్ళికి వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి. ఇంకా మా చిన్ని తరపున మా చిన్ని కూడా వేసింది అన్నట్టు. వీళ్ళే బట్టలు పెట్టారు మా చిన్ని తరపున. పెళ్లి కూతురు చేసింది, మా చిన్ని కూడా వేసింది. సో గోల్డ్ రింగ్ ప్రజెంట్ చేస్తున్నారు మా పిన్ని వాళ్ళు. సో నెక్స్ట్ వచ్చేసి నిజామాబాద్ పిన్ని కూడా పెళ్లి కూతుర్ని చేస్తుంది. ఈ చెల్లి వాళ్ళు వీళ్ళందరూ నెక్స్ట్ డే మార్నింగ్ పెళ్ళికి వచ్చిర్రనమాట. సో ముందు రోజు అక్కడ అటెండ్ అయ్యి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ పెళ్ళి అయిపోయినాక వీళ్ళందరూ కలిసి లంచ్ చేసేసి, అసలు ఉండనే ఉండలే వీళ్ళందరూ. లంచ్ చేసేసి వీళ్ళందరూ మళ్ళీ అక్కడ పెద్ద పెళ్ళికి వెళ్ళారనమాట, సెంటనరీ కాలనీ. ఇంకా వీళ్ళు ఇంకొక పిన్ని, ఇప్పుడు వసుంధర పిన్ని వాళ్ళ చెల్లె బిడ్డ అనమాట, వైష్ణవి తన పేరు. సో ఇంకా వాళ్ళ మమ్మీ రాలేదు, వాళ్ళ మమ్మీ తరపున ఇంకా వైష్ణవి చేస్తుంది పెళ్లి కూతురు స్మైలీ. ఇంకా వీళ్ళందరూ కలిసి పెళ్లి కూతురు చేస్తారు అనమాట.
వీళ్ళంతా ఒక గ్యాంగ్ ఉంటుంది అసలు. ఆ గ్యాంగ్ మిస్ అయింది సౌజు పెళ్ళికి. ఇంకా స్మైల్ కూడా పెళ్లి కూతుర్ని చేస్తుంది. అసలు ఈ గ్యాంగ్ చూస్తే మీరు షాక్ అవుతారు. మా చిన్ని పెళ్లిలో ఉండే అనమాట ఇదంతా గ్యాంగ్. మళ్ళీ ఈ సౌజు పెళ్ళికి కూడా ఉండే కానీ పాపం కరెక్ట్ చిన్ని వాళ్ళ ఆడపడుచు పెళ్ళి అయ్యేసరికి అటు కొంతమంది ఇటు కొంతమంది అయ్యి డిస్పర్స్ అయిపోయారు. సో మొత్తం గ్యాంగ్ అంత ఉంటే అసలు వేరే రచ్చ రచ్చ మామూలుగా ఉండదు రచ్చ మాత్రము. సో వీళ్ళు వచ్చేసి వాళ్ళ హుజురాబాద్ అక్క అండ్ బావ వాళ్ళ పిల్లలు అనమాట. సోను అండ్ ఫ్యామిలీ. ఇంకా వీళ్ళందరూ కలిసి పెళ్లి కూతుర్ని చేసారు. సో ఫొటోస్ దిగుతారు అనమాట. Cute family. So వీళ్ళు వచ్చేసి వీళ్ళ మేనబావ వాళ్ళ ఫ్యామిలీ అనమాట. ఖుషి ఖుషి మా ఖుషి ఖుషి మా ఇషిత అంటది కుషక్క కుషక్క అని, వాళ్ళ ఫ్యామిలీ అనమాట. తను వచ్చేసి శిరీష, తను కూడా పెళ్లి కూతుర్ని చేస్తుంది. వీళ్ళు వచ్చేసి వీళ్ళ పెద్దమ్మ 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 అవుతుంది. మార్కెట్లో ఉంటారనమాట వీళ్ళు. వీళ్ళు కూడా పెళ్లి కూతుర్ని చేసిర్రు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి సుమ, సుమ కూడా పెళ్లి కూతుర్ని చేసింది. ఇంకా నేను వెళ్ళిన అనమాట ఆ టైంకి. ఇంకా కన్నయ్యకి ఫుడ్ తినిపించేసి పైనకి వెళ్ళిన నేను. సో తను కూడా పెళ్లి కూతుర్ని చేసింది అనమాట. సో నేను కన్నయ్య ఫుడ్ తినిపించి నేను కూడా ఫుడ్ తినేసి అప్పుడు వెళ్ళి ఇంకా మేము కొన్ని ఫొటోస్ క్యాప్చర్ చేసుకున్నాం అనమాట. మేమందరం కూడా, మేము నలుగురం కూడా అసలు ఫొటోస్ దిగలే అని చెప్పేసి కొన్ని కొన్ని ఫొటోస్ తీసుకున్నాం కన్నయ్య తోటి. మంచిగా ఫుల్ సూపర్ వచ్చినాయి పిక్స్ మాత్రం మంచిగా వచ్చినాయి అన్నట్టు. చూడండి ఎంత క్యూట్గా వస్తుండో పొట్టి కన్నయ్య, భలే క్యూట్గా వస్తున్నాడు పొట్టోడు. సో ఇంకా వీళ్ళందరూ కలిసి అరిగల ఫ్యామిలీ అందరు కలిసి ఫొటోస్ దిగుతారు అనమాట. వీళ్ళ ఫ్యామిలీ అందరు కలిసి ఫొటోస్ దిగుతారు. గ్రూప్ ఫొటోస్ మాత్రం మంచిగా తీయరు అన్నట్టు వీళ్ళు. మంచిగా అందరూ వచ్చిర్రు సౌజీ పెళ్ళికి. మ్యాక్సిమం మొత్తం ఫ్యామిలీలో ఒక్కరు కూడా మిస్ కాకుండా అందరూ వచ్చిర్రు. గ్రూప్ ఫోటో మాత్రం సూపర్ వచ్చినాయి అన్నీ కూడా. లాస్ట్లో పెళ్ళిలో లాస్ట్లో అయితే వాళ్ళ అరిగెల ఫ్యామిలీ మొత్తం దిగిందనమాట. సో ఇంకా వీళ్ళు కూడా అందరు కలిసి అక్క చెల్లెలు బావలు అందరు కలిసి దిగిరనమాట. ఇది వచ్చేసి మొత్తం ఇంకా అరిగెల ఫ్యామిలీ అందరు ఉన్నారు దీంట్లో. పిల్లలు, వాళ్ళ పిల్లలు, వీళ్ళ పిల్లలు అందరు ఉండే అన్నట్టు. మా ఇషిత ఇషాన్ అయితే మంచి డ్రెస్సులు ఇప్పేసి మళ్ళీ సింపుల్ డ్రెస్సులు వేసిర్రు. వాళ్ళైతే అసలుకి ఈవెంట్ అయిపోకముందే డ్రెస్ చేంజ్ చేస్తారు వాళ్ళైతే. ఇంకా పిల్లలంతా అంతే కదా. ఇక్కడ ఓ అనండి అంటే అరుస్తున్నారు అన్నట్టు. సో ఈ పిక్స్ మాత్రం సూపర్ వచ్చినాయి అసలుకి, చాలా అంటే చాలా బాగా వచ్చి ఉండే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీళ్ళందరూ అక్క చెల్లెలు, వదిన మరదళ్ళు అందరు కలిసి పిక్ దిగుతున్నారు అనమాట. సౌజీని మధ్యలో కూర్చోబెట్టుకొని వీళ్ళందరూ కలిసి మంచిగా పిక్స్ దిగిర్రు. సో ఇక్కడ వీళ్ళ అక్క చెల్లెలు అందరు కలిసి వీళ్ళు పిక్స్ దిగుతురు అనమాట. సో ఇలా జరిగిందనమాట పెళ్లి కూతురు చేయడం ఈవెంట్. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పెళ్లి వీడియో రాబోతుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పెళ్లి వీడియోని చూసేయండి. ఓకేనా? బాయ్.